Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట యోబు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనం. పౌరుషము తెచ్చుకొని నీ నడుము బిగించుకొనుము. ప్రియమైన వార్లారా, యోబు జీవితంలో అనుకొనని కష్టాలు ఎన్నో ఎదురయ్యాయి. అతడు ఏ తప్పు చేయకపోయినా అనేక కష్టాలు ఎదుర్కొన్నాడు. అలాంటి కష్ట సమయములో దేవుడు యోబుతో మాట్లాడిన మొట్టమొదటి మాట, పౌరుషము తెచ్చుకొని నీ నడుము బిగించుకొనుము. పౌరుషము అంటే ధైర్యం, స్థిరమైన మనస్తత్వం, లోపల నుండి వచ్చే బలం. మీ నడుము బిగించుకొనుము అంటే యుద్ధానికి సిద్ధమవ్వమని సూచిస్తూ ఉంది. దేవుడు యోబుతో చెప్పిన ఈ మాటకు అర్థం ఏమిటంటే, కఠినమైన పరిస్థితుల్లో నీవున్నా బలహీనపరచబడకుండా అంతరంగిక బలము కలిగి ఉండగలిగితే నేను నీకు చెప్పబోయే విషయాలను వినేందుకు, అర్థం చేసుకోవడానికి వీలవుతుంది అని దేవుడు యోబును ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, మన జీవితంలో ఎదురవుతున్న కష్టాలకు బలహీనపరచబడడం సులభం. కానీ దేవుడు మనల్ని ధైర్యపరుస్తూ ఉన్నాడు. పౌరుషం తెచ్చుకొని నీ నడుము బిగించుకొనుము అంటే సమస్యల కంటే మనం బలముగా, విశ్వాసములో స్థిరముగా, వాక్యమును చేతపట్టుకొని మన బలహీనతలో దేవుని శక్తిని అనుభవించగలిగిన వారిగా మనమందరము ఉందుముగాక. ప్రార్థన. సర్వశక్తిమంతుడైన దేవా, మీకు స్తోత్రం. కష్ట సమయములో మేము బలహీనపడకుండా ధైర్యముగా నిలబడగలిగిన బలమును అనుగ్రహించండి. మా నడుమును బిగించుకొని విశ్వాస వీరులుగా మాకు ఎదురవుతున్నటువంటి పోరాటాలన్నిటిలో మేము జయమును పొందునట్లుగా మీ సహాయమును అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మును దీవించునుగాక.